అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే బాదంతో స్వీట్ చేసుకోబోతున్నాం. బాదం బర్ఫీ స్వీట్ షాప్ స్టైల్లో మనకి చాలా టేస్ట్గా అయితే వస్తుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. మనకి న్యూ ఇయర్ కూడా వస్తుంది కదా, న్యూ ఇయర్ స్పెషల్ ఈ స్వీట్ చేసి చూడండి, చాలా టేస్ట్గా అయితే వచ్చింది. చూడండి, మనం ముందుగా ఈ స్వీట్ చేయడానికి నేను ఈ కప్పుతో అంటే సగం తీసుకున్నానండి. కప్పులో హాఫ్ కప్పు మనం బాదం తీసుకున్నాను. ఇక్కడ చూడండి, బాదం అయితే ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నేనైతే గంట సేపు నానబెట్టుకున్న తర్వాత చూడండి బాదం తొక్కలన్నీ కూడా తీస్తున్నాను. మీకు ఒకవేళ టైం లేదనుకుంటే మీరు వేడి నీళ్ళు మరగపెట్టుకుని దాంట్లో ఈ బాదం అనేది వేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే మీరు అంటే పది నిమిషాలు బాగా మరగపెడితే కూడా మనకి తొక్కలనేవి ఈజీగా వచ్చేస్తాయి. టైం ఉంటే కనుక మీరు గంట సేపు అయితే నానబెట్టుకుని ఈ విధంగా అయితే చేసుకోండి. చూడండి, నేను పైన పీలంతా కూడా తీసేసి ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. అలాగే పైన మనం తీసిన తొక్కలు ఉన్నాయి కదండి, అవి అసలు పాడేయకండి. ఈ నానబెట్టిన వాటర్ అలాగే తొక్కలు మొక్కలకు వేసినట్లయితే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. టిప్ అనేది చాలా యూజ్ అవుతుంది కొంతమందికి. చూడండి, తర్వాత మనం ఈ విధంగా తీసుకున్న తర్వాత దీంట్లో కొన్ని పాలు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ త్రీ టీ స్పూన్స్ పాలు వేసుకుని ఈ విధంగా మనం మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. చూడండి, బాదం పేస్ట్ అయితే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మనం బాగా పలచగా చేసుకోకూడదు, అలా బాగా గట్టిగా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి సరిపోతుంది. చూడండి, చాలా స్మూత్గా అయితే చేసుకున్న తర్వాత మనం మరొక బౌల్ పెట్టుకుని కొద్దిగా హీట్ అయిన తర్వాత నేను ఇప్పుడు చూపించాను కదండి కప్పు, దాంతో నేను టూ కప్స్ షుగర్ తీసుకున్నాను. చూడండి, రెండు కప్పులు షుగర్కి అదే కప్పుతో ఒక ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. చూసారు కదండి, రెండు కప్పులు షుగర్కి నేను ఒక ఒక కప్పు వాటర్ వేసుకున్నాను ఇప్పుడు చూపించిన కప్పుతో. చూడండి, మనకు పాకం ఎలా రావాలనేది కూడా నేను చెప్తాను. చూసారు కదా, సాఫ్ట్గా మనకి ఇలా ఇలా తీగ పాకం కింద రావాలండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా వస్తే మనకి సరిపోతుంది. తర్వాత మనం బాదం పేస్ట్ రెడీ చేసుకున్నాం కదండి, ముందు బాదం పేస్ట్ అయితే వేసుకుందాం ఈ పాకంలో. చూసారు కదా, బాదం పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలి. ఈ బాదం పేస్ట్ అనేది బాగా పాకంలో కలిసే విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలపాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం యాలకుల పొడి వేసుకున్నానండి నేను ఇక్కడ. చూసారు కదా, యాలకుల పొడి వేసుకోవాలి. మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మళ్ళీ దీంట్లో మనం చూడండి కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. చూసారు కదా, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుందండి నెయ్యి వేసినట్లయితే. యాలకుల పొడి అలాగే నెయ్యి వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ స్వీట్ ఏంటంటే మనకి కలుపుతూ ఉండాలండి, లేకపోతే మనకి బాగా అడుగు పట్టేస్తుంది కింద. సో మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే స్వీట్ అనేది మనం రెడీ చేసుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇది మనకి కొద్దిగా గట్టి పడేంత వరకు కూడా ఈ విధంగా అయితే మనం కలుపుతూ ఉండాలి. ఎప్పటి వరకు అంటే ఇది మనకి కొద్దిగా గట్టి పడ్డాక మనం ఇలా కొద్దిగా తీసి రౌండ్గా అంటే ఇలా చుడితే మనకి బాల్ కింద రావాలన్నమాట. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా తీసుకుని కొద్దిగా మనం చేతితో ఇలా బాల్ కింద చేస్తే మనకి బాల్ కింద రౌండ్గా వస్తే మనకి మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి రెడీ అయిపోయింది, మనకి దగ్గరగా అయిపోయింది. చూసారు కదా, ప్యాన్ నుంచి కూడా వేరేగా వస్తుంది కాబట్టి మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలాంటి చపాతీ ఉంటుంది కదండి, ఒకటి తీసుకోవాలి చపాతీ పీట. సో దానిపైన కొద్దిగా నెయ్యి రాసుకోవాలి మనం, ఎందుకంటే స్వీట్ అనేది మనం రాసినాక అది మనకి ఈజీగా రావటానికి కొద్దిగా నేను నెయ్యి రాసుకున్నాను. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దీన్ని మనం దీని మీద అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సాఫ్ట్గా చూడండి, ఒక స్పూన్ సహాయంతో మనం సాఫ్ట్గా మనం ఈ విధంగా అయితే పలచగా చేసుకోవాలి. మరీ పలచగా చేసినా కూడా మళ్ళీ మనకి స్వీట్ తీసినప్పుడు కొద్దిగా కష్టం అవుతుంది. కొద్దిగా లావుగా కొద్ది దలసరిగా ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత మనం గట్టిగా అయినాక అయితే ముక్కలు రావండి. సో మనం మెత్తగా ఉన్నప్పుడే ముక్కలను అయితే మనం మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే మనం కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్లు మీరు కట్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇది గట్టిపడ్డాక స్వీట్ నెక్స్ట్ మనం కోయటానికి అయితే కొద్దిగా కష్టం అవుతుంది కాబట్టి మనం మెత్తగా ఉన్నప్పుడే మనం అయితే ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మీరు కట్ చేసుకోండి. ఈ బాదం బర్ఫీ అయితే మనకి చూడండి డైమండ్ షేప్లో ఉంటుంది కాబట్టి నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను.
చూసారు కదా. తర్వాత ఇది ఆరినాక స్వీట్ డ్రై అయ్యాక కూడా మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. చూడండి, ఈ విధంగా అయితే మనం కట్ చేసుకున్నాం. సేపు అయితే నేను పక్కన పెట్టుకున్నాను. చూడండి, గంట సేపు అయితే నేను పక్కన పెట్టాను. ఆరిన తర్వాత చూసారు కదా, మనకి చాలా బాగా వచ్చిందండి. చూడండి, గట్టిగా అయితే అయినాయి. ఎందుకంటే మనం తక్కువ తీసుకున్నాం కాబట్టి మనకు తక్కువ వచ్చింది. మీరు ఎక్కువ కావాలనుకుంటే కొంత బాదం ఎక్కువ తీసుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చింది స్వీట్ అయితే. బయట మనం కొంటాం కదండి స్వీట్ షాప్స్లో, అలాగే అంతే టేస్ట్గా చాలా టేస్ట్గా వచ్చింది. మనం ఇంకా ఇంట్లో చేసుకుంటున్నాం హెల్తీగా. వాళ్ళైతే బయట ఏం కలుపుతారో మనకు తెలియదు కదా. పిల్లలకి ఇలా కనుక చేసి పెట్టండి, చాలా చాలా టేస్ట్గా ఉంది. అలాగే బాదం కూడా చాలా హెల్తీ కాబట్టి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మీరు బాదం కత్లి అంటారు, అలాగే బాదం బర్ఫీ. చూడండి, ఈ విధంగా అయితే న్యూ ఇయర్ స్పెషల్గా మీరు మీ ఇంట్లో ఈ స్వీట్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో అలాగే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ స్వీట్ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఛానల్ పెట్టానండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.